హాయ్ ఫ్రెండ్స్, గుమ్మలక్ష్మీపురం వైశ్య సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన పిక్నిక్లో ఆట పాట డాన్స్ మ్యాజిక్ షోలతో అదరగొట్టిన యూత్. ఒక్కసారి అలా చూడండి, వారి తాలూకా ఆట పాట డ్యాన్సులకు కేరింతలు కొడుతూ అక్కడ ఎంత చక్కగా.
నొక్కిస్తున్నావు కదా.
ఈ పిల్లలు కూడా చీర కడితే పోలా? రా. రా. అటు.
అబ్బాయి ఏమనుకోకమ్మా, అబ్బాయి 200 రూపాయలు మా చిన్నాన్నగారు ఇచ్చారు.
మ్యూజిషియన్ సుధాకర్ రావు గారి మ్యాజిక్ షో ప్రత్యేక ఆకర్షణ.
వారికి వారి కుటుంబ సభ్యులకి అందరికీ కూడా ఆ భగవంతుడు అష్ట ఐశ్వర్యాలు ఇచ్చే సంపద కూడా ఇవ్వాలని కోరుకుంటున్నాం. నాకు గుర్తులేదు, మీ డబ్బులు పోవచ్చు రావచ్చు, చెప్పలేను. ఓకే, అందరికీ కూడా చాలా సంతోషం. అయితే ఇప్పుడు ఇదిగోండి 200 రూపాయలు ఒకటి వేశారు చిన్నాన్న గారు, 50 రూపాయలు అమ్మ మీరు వేశారు, 20 రూపాయలు ఇంకెవరు వేశారమ్మా?
అలాగే కంత్రి బాబా వేషధారణ కూడా అందరినీ నవ్వించింది.
మరి బాబా గారు మళ్ళీ మైక్ నాకు మంచిది ఇవ్వలేదు, లేకపోతే అది ఇవ్వలేదు అంటారు కాబట్టి మంచి మైక్ ఇచ్చాం.
చాలా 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 సంతోషం.
ఓకే బాబా గారు, కంత్రి బాబా అని పేరు ఎందుకు వచ్చింది?
ఈ బాబా కాదు, మీరు వినడం పొరపాటు, నా గురించి తెలుసుకోవడం కూడా పొరపాటు. నేను సర్వంతర్యామిని. మీరు నన్ను ఏ విధంగా పిలిచినా సరే దాన్ని ఆనందంగా స్వీకరిస్తాను.
అవును, కురపాల మురుకులు ఇచ్చి ఇక్కడికి వచ్చారు 100 రూపాయలు.
చెప్పండి, మీకు ఏమైనా సమస్యలు ఉంటే నాకు తెలియచేయండి.
ఓకే, సమస్య చెప్పండి, సమస్య తెలుస్తారు బాబా గారు.
ఇంత చక్కగా ఈ యొక్క కార్యక్రమాన్ని చేయడం వలన నేను ఎంతో ఆనందించి ఈ యొక్క కార్యక్రమానికి రావటం జరిగింది.
చాలా సంతోషంగా ఉందండి మాకు.
చాలా సంతోషంగా ఉంది. అందుకే ప్రత్యక్షమైన మీ కోరికలు నెరవేరడానికి ఇక్కడికి వచ్చాను. అమ్మా, మీకు ఏమైనా కోరికలు
స్విమ్మింగ్ పూల్లో పిల్లల సరదాలు. వాటర్ పార్క్లో ఏర్పాటు చేసిన ఈ పిక్నిక్ ఆద్యంతం కూడా ఆహ్లాదకరమైన వాతావరణంలో ఆనందంగా, కేరింతలతో ఆహ్లాదంగా జరిగింది. పిల్లలు, యూత్, పెద్దలు అందరూ కూడా ఇందులో ఇన్వాల్వ్ అయి చక్కగా ఎంజాయ్ చేశారు. అక్కడ చూడండి, స్విమ్మింగ్లో కపుల్ గేమ్, ఆ నీటిలో ఎంత చక్కగా ఆడుతున్నారు చూడండి. మహిళలు వెళ్ళి అక్కడ వాళ్ళ తాలూకా హస్బెండ్స్కి బెలూన్స్ ఇస్తే ఆ హస్బెండ్స్ ఆ బెలూన్స్ పట్టుకొని అనుకున్న లక్ష్యాన్ని చేరుకోవాలి. చూడండి ఎంత చక్కగా ఆడుతున్నారో చిన్నపిల్లల. మరో గేమ్లో హస్బెండ్స్ బెలూన్స్ తీసుకెళ్ళి అక్కడ ఉన్న వాళ్ళ వైఫ్స్కి ఇచ్చి ఆ బెలూన్ ఇద్దరు పట్టుకొని గమ్యస్థానానికి చేరాలి. చూడండి ఆ గేమ్ కూడా ఎంత చక్కగా ఆడుతున్నారో ఆ వాటర్లో. ఇలా చాలా గేమ్స్ స్విమ్మింగ్ పూల్లో ఆడి అందరినీ కూడా రక్తి కట్టించారు ఈ కపుల్స్. ఈ గేమ్స్ పిల్లల్నే కాదు, వచ్చిన పెద్దల్ని, ఆహుతులైన పెద్దల్ని కూడా ఆకట్టుకున్నాయి. ఆ తర్వాత ఈ కపుల్స్
వారిని రెండు మాటలు మన సంఘాన్ని మనల్ని అందరి నుంచి ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
మీ ఆటలు మీ పాటలు చూస్తే ఇంత ఆనందమైన పిక్నిక్ మేము ఎక్కడా చూడలేదు. చూసిన వెంటనే మీ తాలూకా ఆటలు పాటలు చూసి ఈ నీటిలో తేలాడుతుంటే మాకు కూడా మేము కూడాను ఇలాగే చేసి మా వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ పెట్టాలనిపించినంత పరిస్థితి మీ గుమ్మలక్ష్మీపురం కళింగ వేసులు 50 మంది చేశారు. అందుకు చాలా సంతోషం. మనిషి ఆరోగ్యంగా ఉండాలంటే అతి ముఖ్యమైన విషయం ఏంటంటే ఆనందం, నవ్వు. అందులో ఉన్నంత ఎందులో కూడా ఉండదు.
మేము ఇక్కడికి రావడం జరిగింది. ఇవన్నీ మీ తాలూకా వాతావరణం అంతా చూస్తే మాకు కూడా ఎగిరి.
గుమ్మలక్ష్మి సంఘం వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై గోవిందా గోవిందా గోవిందా. అమ్మా, గోవిందుడికి నామం అంటే ఎంతో ఇష్టం, మీ అందరికీ తెలిసిందే కదా. ఒక్కసారి ఇక్కడ నుండి ఈ చల్లని వాతావరణంలో వినబడాలి. ఇప్పుడు సహస్ర దీపాలంకరణలో స్వామి బయటకు వస్తారు కాబట్టి అందరూ గట్టిగా అంటే వినబడుతుంది. గోవిందా.
కార్యక్రమానికి హాజరైన జిల్లా బాధ్యులను సంఘం చక్కగా సత్కరించింది, వారిని గౌరవించింది. ఉదయం నుండి సాయంత్రం వరకు జరిగిన కార్యక్రమాలపై సంఘ పెద్దలు చాలా చాలా సంతోషించి వారు ఈ కార్యక్రమాలపై అభినందించారు.
మ్యూజిక్. అలాగే మన ఉప సర్పంచ్ మరియు ట్రెజరర్ వారు మన పార్వతీపురం అధ్యక్షులు గారికి, వెంకటరమణ గారికి సత్కరిస్తారు. మోహన్ రావు గారు పటాన్ని అందజేస్తారు.
నెక్స్ట్ కంబలి శ్రీరామచంద్రమూర్తి గారికి మన గుడ్ల hariprasad అధ్యక్షులు గారు సన్మానం చేస్తారు. నెక్స్ట్ కురుపాం సంఘం బాధ్యులు బోటు రమేష్ గారికి ఏపూరి కామేశ్వర.
అదేవిధంగా సామాజిక సేవ చేసిన సంఘ సభ్యులు
అలాగే.
ఓం రాజాదిరాజాయ ప్రసహ్య సాహినే నమో వయం వైశ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామ కామాయ మహ్యం కామేశ్వరో వైశ్రవణో దదాతు కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః.
పెద్దలకి ఈ సందర్భంగా సన్మానం చేయడం జరిగింది.
ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయు ఓం తదాత్మ. జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదానం శృణ్వన్నోతిభిస్సేదసాదన శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం తత్పురుషాయ విద్మహే.